జూలై ఏడున వరంగల్లో జరిగే మాదిగల కవాతును జయప్రదం చేయాలని కోరుతూ mrps అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు కడప టౌన్లోని పాత కడప నందు mrps జిల్లా అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు గోపాలమ్మ అధ్యక్షతన msp అధికార ప్రతినిధి కె మాతయ్య బాబు, msp జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వర్ణలత ఆధ్వర్యంలో ఆత్మగౌరవ కవాతును నిర్వహించారు. జూలై ఏడున వరంగల్ అంతా తరలిరావాలని ముప్పై ఏళ్ల mrps ఉద్యమాన్ని గురించి వివరించి హలో మాదిగ చలో వరంగల్ అనే నినాదంతో అందరినీ చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా అధ్యక్షురాలు గోపాలమ్మ గారి సహకారంతో కవాతులో పలువురు పాల్గొన్నారు.
తీసుకుంటా వెనక్కి పో.
కాదు సార్లే, కడప సార్.
రామా అధ్యక్షులు అంతా లైన్ లో లెఫ్ట్ రైట్ లో రావాలా, లైన్ లో రావాలా. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
హలో మాదిగ చలో వరంగల్.
చలో వరంగల్,
హలో మాదిగ హలో మాదిగ హలో మాదిగ హలో మాదిగ
చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్.
చలో వరంగల్. లైన్ అంతా రాని
ఆ, ఈ నుంచి
లైన్ లో లైన్ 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 లో ఉండండి.
ఓకే ఫోటోలు తీసుకొని.